హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my mini vlog. ఈరోజు నేను సన్న karapusa మార్వాడి స్టైల్లో మంచిగా క్రిస్పీగా ఎలా రావాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం పిండి, ఒక గ్లాస్ శనగపిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి మిక్సింగ్ బౌల్లోకి. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి వేసేసి పిండి ముద్దలా కలిపి కాస్త లూజ్గానే కలుపుకోవాలండి, మరీ టైట్గా కలపకూడదు. తర్వాత మురుకుల గొట్టంలోకి ఆయిల్ అప్లై చేసి పిండి ముద్ద అందులో పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మురుకుల గొట్టంతో సన్న రంధ్రాలు ఉన్న బిళ్ళ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే సన్న karapusa వచ్చేస్తుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీని డీటెయిల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తుందండి ఈ విధంగా చేసుకుంటే. Thank you.